మన యాడికి శివలక్ష్మి చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల్లో బ్రహ్మోత్సవాల ఖర్చుల వివరాలు, అలాగే శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామికి బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు మన యాడికి దాతలు సమర్పించారు.
సరే, కట్టెలు పాడిన వారి ఖర్చు.
ఆ వివరాలు ఏంటో కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్రహ్మోత్సవాలలో ఖచ్చితంగా మన ఛానల్ ఇప్పుడు టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ చేరుకోవాలి అనుకుని ఆశిస్తున్నాను.
ఇప్పుడు ఫెన్సింగ్ వేస్తానా,
అందరికీ thank you.
Fencing వేపిస్తాను అయిపోద్దు. ఈ రోడ్లో ఎవరు తిరగారు, ఆడ రోడ్డు వేపిస్తాను. టైం బీయింగ్ లోపలికి ఎవరు రాకూడదు. ఆడ కూడా ముందర ఆడ ఎవరు ఫెన్సింగ్ వేపిస్తాను. ఒక గేటే ఉంటుంది దీనికి. ఇట్లా పోయే వాళ్ళకు, దీంట్లోకి వచ్చే వాళ్ళకు మోటార్ సైకిల్ పార్కింగ్ దాంట్లో చేసుకోండి. నో ఆటో రిక్షా, ఎవడు బండోడు కూడా ఉండకూడదు అమ్మేవాడు. ఏం ఎప్పుడు ఇట్లే ఉండాలా? ఎందుకు ఉండాలా? ఇది మన ఊరు కోసం చేసుకుంటున్నాం, మన అందరి కోసం చేసుకుంటున్నాం. రాతి దూలం దగ్గర నలభై ఐదు. ఏంది ఇది? పోయినసారి ఫెన్సింగ్ ఆడో తెచ్చిండి. ఎవరు చేసినారు? అతని దగ్గర దగ్గర ఉందంటే ఇప్పుడు కోను కోను తాడిపత్రులు అమ్ముతారు, ఫ్యాక్టరీ ఉంది, మాట్లాడదాం, రోల్ చేసుకొని పెట్టుకుందాము, మాట్లాడదాం, ఇవన్నీ మాట్లాడండి, టిక్కేసుకో. కళ్యాణ్ రోజు ఎల్ఈడి టీవీ ఖర్చు. లోపల కళ్యాణం చేస్తే బయట పెట్టేదానికి శాలువాలు, పెడపట్టీలు, మోటార్ రిపేరా? మరి దీంట్లోకి ఎందుకు వస్తుంది? ఏమైంది? మోటార్ కాలిపోయింది. అది దీంట్లోకి ఎందుకు వస్తారు? ఆ ఆయకట్ట దారులు కట్టుబడి మరియు భత్యం ఖర్చులు. ఏంది మాట్లాడదాం, ఇవన్నీ మాట్లాడు, కూర్చోబెట్టి మాట్లాడదాం పిల్లలతో. తిరునాళ్ళకు వివిధ పనులకు ఉపయోగించే ఖర్చు తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు అంటే మొత్తం పూజ గీజ లైటింగ్. అది ఎందుకు పెడతారో నాకు లిస్టు కాదు యాదని.
తిరునాళ్ళకు వివిధ రూపాలు వచ్చే డబ్బు తెలియాలి కదా మీకు కూడా. టెంకాయలు వేలం డబ్బు మూడు లక్షల నలభై వేలు. లడ్డు బొమ్మలు అంగళ్ళ ద్వారా వచ్చేది మూడు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి. చదివింపుల ద్వారా వచ్చేది, చదివింపులు అంటే సరే, హుండీ ద్వారా ఆదాయము లక్ష యాభై ఐదు వేలు. ఓపెన్ చేసినారా అంటే అయిపోయినా చేస్తారా? అంగళ్ళు జాయింట్ బిల్ ద్వారా వచ్చే డబ్బులు రెండు లక్షల అరవై వేలు. చందాల ద్వారా వచ్చేది తొమ్ తొమ్మిది లక్షల తొంభై రెండు వేలు. దేవస్థానం నుండి గుజరి అమ్మడం ద్వారా వచ్చింది, ఏముండింది గుజరి? మొత్తం వచ్చేది మీకు ఇరవై ఒక్క లక్ష చిల్లర. వాళ్ళది లక్ష డెబ్బై వేలు, రెండు లక్షల రెండు లక్షల ఎనిమిది వేలు, రెండు ఒకటి మూడు, మూడు ఒకటి డెబ్బై, అంటే వీళ్ళది నాలుగు లక్షలు. ఇరవై ఒక లక్ష వచ్చింది, నాలుగు లక్షలు తీసేయి, ఇంకేం మిగిలింది? అర్థమైందా? మనం ఏదో వాళ్ళకు దుమ్ము కొడతారో నోట్లో ఇది కొడతారో అనుకుంటాను. ఈ ఊరు పరిస్థితే బాగలే, ఈ ఊర్లో ఉండేది లెక్క ఏడా లేదు. మన మీద నమ్మకం లేకుండా ఇవ్వలేదు. ఇంతవరకు దేవస్థానం చేసిన వాళ్ళ మీద నమ్మకం లేదు, అందుకే ముందుకు రాలే. నిన్న అశ్వత్వానికి ఒక దాత వచ్చి రూమ్ కట్టేయాలని ఐదు ఐదు లక్షలు ముప్పై లక్షలు వచ్చింది. ఇవి సార్ అంటే దీంట్లోకి ఆటలు కూడా కూడా ఇది మీరెవరు ఇస్తారు ప్రైజులు? మీరు ఇస్తారు ప్రైజులు, రెస్పెక్ట్. నరసింహస్వామి కొండకి ఉదయం పోదాం. మందు స్వామి మందు కొట్లు పెడతలే, తినవా? మరి హీట్లు ఎట్లా కొడతావురా? ఆ హీట్ కడతట్టుకుంటాను అలవాటు ఉండిలే, మనం మాట్లాడుకుందాంలే.
అయ్యా, మనిషి మీద నమ్మకం పెడితే ఆటోమేటిక్గా ఎన్ని డబ్బులు కావాలని వస్తుంది. ఏమనిపిస్తుంది తెలుసా? అది మూడు వేలు ఈ ఊర్లో బాగా ఇచ్చేవాళ్ళు, వాళ్ళు అనద్దండి. చేసే వాళ్ళ మీద నమ్మకం లేదు. నేను చూస్తున్నా ఇప్పుడు, నేను పట్టుకున్నప్పటి నుంచి లాస్ట్ టైం వెంకటేశ్వర స్వామికి నేను డబ్బులు ఇచ్చిన, ఈసారి వద్దన్నారు. లైటింగ్కి ఎనిమిదిన్నర లక్ష ఖర్చు పెట్టినారు. లడ్డు డెబ్బై ఐదు వేలు అయిపోయినాయి. నిన్న అశ్వత్థంలో ఈసారి ఆక్షన్ వేయకూడదు, లడ్డు ఆక్షన్ వేయకూడదు, వేయకూడదు ఇప్పుడు రూల్ వచ్చింది. మేమేం చేసినామో మేమే చేసినాం, చేసి దగ్గర దగ్గర తిరుపతి కన్నా బాగా చేసినాం. ఆయన వండుకొని, సార్ ఎప్పుడు పో సార్, ఇరవై వేలు పోతే ఇరవై వేలు పోతే కష్టం సార్ ఆయన. నేనేమనంటే ఇరవై వేలు కాదు, ఒక ముప్పై ఐదు వేలు చేయి, మిగులుతుంది లేదు, తక్కువ వచ్చారు. మధ్యాహ్నానికి అయిపోయింది. ఇప్పుడు వాడు డబ్బులు ఎక్కువ ఇస్తాడు నాకు. సార్ నీకు ఏడు లక్షలు ఇస్తా సార్. వద్దు, ఐదు లక్షలు, కానీ బ్రహ్మాండంగా చేయి. మేనోళ్ళంతా రండి, కూర్చుందాం. ఈసారి ప్రత్యేకంగా జరగాల, ఎప్పుడు జరగలేదు అనిపించుకోండి. లాస్ట్ బాగా జరగలేదు ఏందిరా ఇది? కడిగేయాలన్నా ముందే చెప్పండి, ఎప్పుడు కడిగేయాలో ఫైర్ ఇంజిన్ వాళ్ళు చెప్తాం. అర్థమైందా? ఒకటి మీరు చేసుకోండి. శివరాత్రికి ఏముంటుంది ఈ ఊర్లో? అంతేనా? శివరాత్రికి మనం పత్తు ఉండాలి కదా, అట కాదు మామూలుగా. ఏంపా వేరే బాగా చేసుకుందామా అంటే ఈడుండే అందరు ప్రభాకర్ రెడ్డిలా? ప్రభాకర్ రెడ్డికి ఒక పేరు ఉంది. ఎలా ఏమి ఇస్తావా? లేచినట్టు చూడపోవడేమో.
ప్రభాకరుడు ఒక పేరుంది, పొద్దుపోను నా కొడుకు అని. ఇప్పుడు ఎందుకు వచ్చిన పొద్దుపోకనే కదా. రాచారి చెప్పురా, మీకు ఏదో పని ఉన్నాడు, నాకు పని లేదు నా కొడుకుని. మీకు ఉండాలి, నాకు పొద్దుపోక వచ్చింది. మా ఊర్లో అదే నేను అనేది. ఈ పొద్దుపోయినప్పుడు ఎప్పుడు తిరుగుతాడు, ఊర్లో తిరుగుతాడు, పేపర్ అయ్యద్దు, అదే ఎద్దు, ఇదే ఎద్దు, ఈ నా కొడుకుతో చాలా అయిపోయింది తప్ప అంటారు. దేవుడిచ్చిన వరం నాకు తాడిపత్రి కాన్స్టిట్యున్సీ. అది కొట్టద్దు, మా రాముడు కొడితే మీ ఇద్దరం ఒకటే. నిజం. నేను చిన్న ఒక ఇన్సిడెంట్ చెప్పి పోతాను, మీరు సహకరించండి. ఎందుకు? మన ఊరి కోసం. ఏబ్బా ఇంకేమన్నా? ఏంటండి?
ఏసిటి విశ్వనాథం భార్య విశ్వనాథ్ చనిపోయినాడు.
ChennakeshavaSwamiకి ఇప్పుడు BangaruVendiAbharanaalu ఇస్తున్నారు. ఆ వీడియో చూద్దాము.
ఇప్పుడు మీ దగ్గర వెండికి బంగారుకు ఇన్సూర్ చేసినారా లేదా? చేయండి. పొద్దున్నే ఫోటోలు పెట్టండి, ఇన్సూర్ చేయండి. మేమైతే మేమైతే అన్నీ ఇన్సూర్ చేస్తాం. మరి స్వామికి హ్యాండ్ ఓవర్ ఇస్తాను. నమస్కారం రాజేశ్వరరావు. లేదు ఊరు నిండు నిలబడినట్టు ఉంది, దాన్ని చూసుకోండి.
చూశారు కదా ఫ్రెండ్స్, మార్చి మూడవ తేదీ చంద్రగ్రహణం ఉందన్నందున ఈ మన ఆలయ పూజారి గారు విశేషాలన్నీ కూడా తెలిపారు. మార్చి మూడవ తేదీ శ్రీ శివలక్ష్మి ChennakeshavaSwami కళ్యాణం ఖచ్చితంగా జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాల గురించిన విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా చూడండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా షేర్ చేయండి. Thank you.